మాట్లాడుకున్నటువంటిదే ఈయన పిటిషను. గతంలో hundred percent, ninety, eighty, seventy percent అని కూడా ఉన్నాయి రెండు వేల పది నుంచి. ఇప్పుడు రీవెరిఫికేషన్లో వాటిని ఎనభై, డెబ్బై, అరవై, యాభైగా తగ్గించారు అని చెప్పి ఇచ్చాడు. ఏం చేద్దాం ఇది?
వీళ్ళు
మనం జిల్లా లెవెల్లోనే రీవెరిఫికేషన్, రీఎగ్జామినేషన్ చేస్తే
అంటే లాస్ట్ టైం సబ్మిషన్
హెల్త్ హెల్త్ వాటికి
హెల్త్ వాటి షెడ్యూల్ అక్కడ
స్టేట్ నుంచి షెడ్యూల్ పెట్టారు.
స్టేట్ నుంచి మెడికల్ అది అయిపోయింది.
అటెండ్ అవుతున్నారు sir.
Daily
Fifty members per each doctor attend అవుతున్నారు.
Fifty members
అప్పుడు ఐదు వందలే వస్తారు నెలాఖరికి. రీవెరిఫికేషన్, రీఎగ్జామినేషన్ జరుగుతుంది. ఓకే
ఒకటో తేదీన ఇచ్చిన పెన్షన్లు రీవెరిఫికేషన్కి అటెండ్ కాలేదన్న ఉద్దేశంతో హోల్డ్ ఎవరికైతే నోటీస్ జనరేట్ చేసి కమ్యూనికేట్ చేస్తున్నారో వాళ్ళందరితో
Okay okay thank you sir.
Chinaganjam M P D O గారు.
తుషార్, నా దగ్గరికి ఒక ఎస్పీ దగ్గరికి ఎస్పీ దగ్గర పంపించండి.
ముందు వచ్చాం సార్ ఒకసారి, ఇక్కడికి వచ్చి కలిసాం. ఇక్కడ ఎస్పీ గారిని కూడా కలిసాం. ప్రాణభయంతో నెల రోజులు అవుతుంది సార్ ఇంటికి వెళ్ళి.
అదే అదే నేను ఇప్పుడు అందుకే పర్సనల్ మాట్లాడాను ఆయనతో.
పిల్లలు స్కూళ్ళు కూడా మానేసి రోడ్ల మీద తిరుగుతాం ప్రాణభయం.
నేను అందుకని ఇప్పుడు ఎస్పీతో మాట్లాడాను. మీరు వెళ్ళండి, వెళ్ళండి ఎస్పీ దగ్గర. చలో మాట్లాడతాను. గౌడ్, మీరు ఇది చూడండి, చూసి నాతో మాట్లాడండి.
ఇది గాంధీ నేరస్తులు లేదు సార్ ఇది.
What shall be done,
Sir last time వచ్చినప్పుడు తమరు కమిటీ వేసారు ముగ్గురుతో, మళ్ళీ వాడు వర్క్ కంప్లీట్ చేస్తున్నారు.
పైగా తప్పే లేదు.
ఇరవై ఐదేళ్లుగా మేము న్యాయమైన పద్ధతిలో ప్రభుత్వానికి రాజ్యాంగంగా అనుకూలంగా అధికారులకు అనుగుణంగా మేము నిరసన తెలియజేస్తున్నాం.
what shall be done. ఈరోజు twenty two Friday, so Saturday, Sunday, Monday నాకు డిస్కస్ చేయండి. ఏం చేద్దాం ఇది.
మాకు తెలిసి యాభై సంవత్సరాలు ఇలా సపరేట్ గ్రీవెన్స్ సెల్ ఈ ఇది పెట్టింది లేదు, మీరే చేస్తున్నారు.
వస్తున్నాను పద.
మీ అబ్బాయికి నారాయణ ఆ కూర్చుంటారు కాదు, ప్యాంట్ పైకి.
అదేలే, తెలుసు.
అతనికి కూడా ఇప్పుడు ఎప్పటి నుంచి.
మీరందరూ కూడా ఏం చేయాలంటే
జనసేన పార్టీలో దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ, అదేవిధంగా రెండు వేల ఏడులో మా ఒక దైవం కృష్ణమాదిగ గారు అంట పనిచేసి ఉన్నాము. ఆయన ఒక స్ఫూర్తితోనే ఈరోజు మేము ఎక్కడ ఏ రాజకీయ పార్టీలో దివ్యాంగుల హక్కుల మీద పనిచేసినా కూడా ఆయన స్ఫూర్తితోనే మేము పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత నాలుగు రోజుల క్రితం మన ఒక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వంలో దివ్యాంగులకి సర్టిఫికెట్లలో అన్యాయం జరిగిందని, అర్హులైన దివ్యాంగులకి అన్యాయం జరిగిందని చెప్పి ఈ ఒక కూటమి ప్రభుత్వంలో మేము అప్లికేషన్ పెట్టి ఉండగా దానిలో భాగంగానే గత నాలుగు నాలుగు రోజుల క్రితం దివ్యాంగులకి కొంతమందికి సర్టిఫికెట్లు పోయినవి, వారికి పెన్షన్ ఇవ్వరని చెప్పి ఒక ఎండిఓ ఆఫీస్ నుంచి మున్సిపల్ ఆఫీస్ నుంచి తెలియజేసి ఉంటే ఈ జిల్లాలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఏడుస్తూ బాధలు పడుతూ ఉన్నారు. మా పెద్ద ఆయన కృష్ణా మాదిగ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి మరి మా వాళ్ళు అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి దివ్యాంగులకి మరి ఎండి వాళ్ళకి మున్సిపల్ కమిషనర్లకి వెంటనే ఒక గైడ్ లైన్స్ పంపించి వెంటనే అర్హులు కాని దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ చేసి వారందరూ కూడా మళ్ళీ పెన్షన్ ఇచ్చే మార్గంగా ఆలోచన చేయాలని చెప్పి కూడా కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నందుకు మా యొక్క దివ్యాంగులు అందరి తరపున తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్యాయం జరిగిన తొంభై పర్సెంటేజ్, వంద పర్సెంటేజ్, ఎనభై పర్సెంటేజ్ ఉన్న దివ్యాంగుల పర్సెంటేజ్ని ఈ యొక్క గత ఎనిమిది నెలల నుంచి జరుగుతున్న రీవెరిఫికేషన్లో వారి యొక్క పర్సెంటేజ్ తగ్గించారు. మా యొక్క దివ్యాంగులకి ఉపాధి ఉద్యోగ అవకాశాలని మరి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అణగదొక్కే మార్గంలో ఆలోచిస్తున్నారు. కాబట్టి కూటమి ముఖ్యమంత్రి వర్యులు కానీ అదేవిధంగా మా యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ పెద్ద ఆయన వెంకట మురళి గారు మరి ఆయన ఏడ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా దివ్యాంగుల యొక్క సమస్యల మీద మేము అడిగిన వాటిని వెంటనే ఆయన స్పందిస్తూ మాకు ఆయన మాకు సహకరిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు మా యొక్క దివ్యాంగులకి మూడు వేల ఎనిమిది వందల మంది దివ్యాంగులు ఈ జిల్లాలో పెన్షన్ పోనీ అని చెప్పి మరి మా పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్ళంగానే వెంటనే పై అధికారులతో మాట్లాడి ఎలా పోయినా ఏందని అడిగి మేము అడిగిన విషయాన్ని వెంటనే ఆయన మాట్లాడి, అదేవిధంగా బయట దివ్యాంగులు ఉన్నారు సార్ ఇంకోసారి కలవాలంటే, అదేవిధంగా మా యొక్క ఎంఆర్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు కూడా వెళ్ళి ఒకసారి ఆయన తెలియజేయగానే వచ్చి మా యొక్క మా యొక్క సమస్యని ఆయన విని మరి ఆయన తెలియజేయాలని తెలియజేశాడు. దివ్యాంగుల విషయంలో పూర్తి స్థాయిలో మా యొక్క బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి గారు మాకు ఇప్పటికీ నాలుగైదు పనులు కూడా మాకు చేసి ఉన్నాడు. దీని విషయంలో కూడా పూర్తిగా న్యాయం చేస్తాడని చెప్పి కూడా మాకు దివ్యాంగులందరూ జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ కూడా తెలుసు అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి కృష్ణమాదిగ గారికి దృష్టికి కూడా ఇలాంటి పొరపాట్లు జరిగి ఉంటే మేము మరి కృష్ణమాదిగ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మా యొక్క దివ్యాంగుల జాతికి న్యాయం చేసుకునే మార్గం ఆలోచిస్తామని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తున్నా. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఐక్యత, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఐక్యత, కృష్ణమాదిగ గారి నాయకత్వం.
రవి ఇట్రా. రవి.